దేవుని నైవేద్యం అనబడిన ఆ బలిని ఆ కాకులు ఎంగిలి చేయటం వలన దేవుడు వచ్చాడు. దిగవచ్చి అబ్రహామా, అబ్రహామా నువ్వు చేసింది ఏమిటి అని అడిగాడు. అడిగినప్పుడు ఉలిక్కిపడి లేచయ్యా, నన్ను క్షమించయ్యా అయ్యా అని ఉలిక్కిపడి ఆయన వైపు చూసినప్పుడు దేవుడు అన్నాడు, అబ్రహామా, నీవు ఆసక్తిగా బలి అర్పించే విషయంలో నువ్వు లేవు కనుక, నీవు దేవుని ఎదుట నువ్వు ఆసక్తిగా లేవు కనుక, నేను దిగొచ్చేంత వరకు నీలో ఆసక్తి లేదు కనుక, నీ తరములలో నీ మూడో తరము వారు ఐగుప్తులో 430 సంవత్సరాలు బానిసలుగా మారుతారు. నీ యొక్క తరములో మూడో తరం వారు శాపగ్రస్తులైపోతారు అని చెప్పాడు. పిల్లలు చూడండి, నీవు ఆసక్తిగా కానీ లేకపోతే దేవుని మందిరంలో, నీవు ఆసక్తిగా కానీ ప్రార్థన చేయకపోతే నీ కడుపును పుట్టిన కొన్ని తరాలు, నీ కడుపును పుట్టిన వాని కడుపును పుట్టిన తరాలు, కొన్ని తరాలు శాపగ్రస్తులుగా మార్చబడతారు. జాగ్రత్త. నీవు ప్రార్థన చేసేటప్పుడు.